క్రైస్తవ జీవితం నీళ్ల మీద నడవాల్సిన జీవితమే, దానికి నిశ్చయత లేదు. క్రైస్తవ జీవితం ఒక ముళ్ళ బాట లాంటిది, అది పానుపు బాట కాదు. క్రైస్తవ జీవితం తుఫానులను ఎదుర్కొంటూ ప్రభు దగ్గరికి వెళ్ళే మార్గం అది. అది ఇరుకు మార్గం అన్నది బైబిల్. పేతురు గారి దృష్టి కూడా నీళ్ల మీద నడవడం కాదు, కానీ ఈ తుఫానును ఎదుర్కొని మా ప్రభు అయిన నిన్ను చేరుకోవడం. ఈ గురి ఎవరికి ఉంది ఈరోజు క్రిస్టియానిటీలో? ఉందా ఇలాంటిది? నిజమే, క్రైస్తవ జీవితం అంటే మనకు చాలా ఈజీ అనుకుంటున్నాం. అది నీళ్ల మీద నడిచే దారి లాంటిది. విషయం ఏంటంటే మన గురి క్రీస్తు అనుకోండి, ఈ నీళ్ల మీద నడిచే ఈ జీవితం సురక్షితం కాని ఈ జీవితం ఏదైతే ఉందో ఆ నీళ్ళే మన గురి క్రీస్తు అయినప్పుడు నీళ్లు దృఢంగా మారిపోతాయి. అర్థమవుతుందేమో? క్రీస్తు మన గురి అయినప్పుడు నీళ్లు దృఢంగా మారిపోతాయి, నీళ్లు పెద్ద బండరాయిలా తయారవుతాయి. క్రీస్తు మన గురి అయితే, దీనికి తోడు పరిశుద్ధాత్ముడైతే నీళ్ళే మనకి రహదారులు అవుతాయి, నీళ్ళే మనకి ప్రభు దగ్గరికి బాటేస్తే, ఈ నీళ్ళే మనకి పెద్ద బండలా నిలబడితే ప్రభు దగ్గరికి తీసుకెళ్ళడానికి. కానీ క్రైస్తవ జీవితంలో మన గురి క్రీస్తు కావడం లేదు. ఈరోజు అద్భుతాలు అవుతున్నాయి, ఈరోజు సూచక్రియలు అవుతున్నాయి, ఈరోజు ఒక ప్రాస్పరిటీ అవుతుంది. ఆ రోజు గురి క్రీస్తు అయింది. ఈరోజు మనకు కావాల్సింది కూడా యేసుక్రీస్తే గురిగా కావాలి. ఇక మనకు కావాల్సిన అసలు విషయం, అసలు యేసుక్రీస్తు వారు తుఫాను మధ్యకి ఎందుకు వచ్చారు? ఎందుకు వచ్చారు? ముగించేస్తాను ఇక. యేసుక్రీస్తు వారు ఆ చిమ్మ చీకటిలో శిష్యులు బాధపడుతుంటే ఈయన ఎందుకు తుఫాను మధ్యకు వచ్చాడు ఈయన? అర్థమవుతుందా? పోనీ మళ్ళీ వెనకెళ్దామా? యేసుక్రీస్తు వారు తుఫాను మధ్యకు రావడం కారణం ఏంటి? ఆ మధ్యలోనికి వచ్చి ఆయన సముద్రం మీద నడుస్తూ శిష్యులను దాటిపోకుండా అక్కడ నిలబడి వారితో మాట్లాడడానికి కారణం ఏంటి? ఆ తుఫానులో పేతురు గారు ఆయన చేరుకోవడానికి కారణం ఏంటి? ఇవన్నీ మనకు తెలియాలి. ఒకసారి చదువుదాం మరలా. పద్నాలుగో అధ్యాయం ఇరవై ఐదో వచనం.
రాత్రి నాలుగవ జామున
రాత్రి నాలుగవ జామున ఆయన ఆయన సముద్రము మీద నడుచుచు వారి యొద్దకు వచ్చెను.
ఆయన సముద్రం మీద వారి యొద్దకు వచ్చి ఆయన సముద్రం మీద నడుచు
ఆయన సముద్రము మీద నడుచుట శిష్యులు చూచి తొందరపడి భూతమని చెప్పుకుని భయము చేత కేకలు వేసిరి.
నడుచుట
యేసుక్రీస్తు వారు తుఫాను మధ్యకు రావడానికి కారణం ఎవరో పిలిస్తే ఆయన రాలేదు.
ఆయనే స్వతహాగా శిష్యుల తుఫానులో ఇరుక్కుపోవడం చూసి, జాగ్రత్తగా, శిష్యులు ఆ తుఫానులో ఇరుక్కుపోయి ఇబ్బంది పడడం చూసి, ఆ నావని అద్దరికి చేర్చలేకపోవడం చూసి, మీకు నాలుగు ఆరో అధ్యాయంలో ఉంటుంది మార్కు సువార్త, ఇంటికి వెళ్ళాక చదవమంటున్నాను అందుకే. ఇదంతా చూసిన ఆయన తనకు తానే స్వయంగా తుఫాను మధ్యకు వచ్చి నిలబడ్డాడట. నిలబడిన ఆయన పేతురుతోనూ శిష్యులతోనూ మాట్లాడుతూ మాట్లాడుతున్నాడు. ఆయన నేనే వచ్చి మాట్లాడుతున్నాడు. విషయం ఏంటంటే ఆయన మన జీవితాల్లో కలగజేసుకుంటాడు అనడానికి బెస్ట్ ఎగ్జాంపుల్ అండి అది. తుఫాను లాంటి మన జీవితాల్లో, మన జీవితాల్లోనికి తుఫానులు లాంటి శ్రమలు వస్తాయి. గాలులు వీచే, అదిరిపోయే మనల్ని మనల్ని భయపెట్టే కష్టాలు మన జీవితాల్లోనికి వస్తాయి. బాధలు మనల్ని కృంగదీస్తాయి. ఆర్థికంగా కావచ్చు, ఆరోగ్యంగా కావచ్చు, ఏ విధంగానైనా కావచ్చు, ఆత్మీయంగా కావచ్చు. ఎవ్వరికీ చెప్పుకోలేని బాధలు మనందరికి ఉండొచ్చు. ఆ రోజు తుఫాను మధ్య నిలబడిన ప్రభు ఈరోజు మన సముద్రంలో, మన ఈ దుఃఖ సముద్రంలో కూడా ఆయన నిలబడతాడు. మనకు జెకర్యా గ్రంథంలో తెలుసు, ఆయన దుఃఖ సముద్రములను దాటి నీ యొద్దకు వస్తాడట. అంటే శ్రమలలో ఆయన వదిలేసేవాడు కాదు, ఇబ్బందులలో ఆయన దాటిపోయేవాడు కాదు అనడానికి ఆ రోజు ఆ చీకటిలో ఆ తుఫాను మధ్య ఇరుక్కున్న వారి దగ్గరకు వచ్చాడు. నిజానికి మీరు గమనించండి, అది శిష్యుల యొక్క తుఫాన్. అది ఆ రాత్రి శిష్యుల యొక్క చీకటి రాత్రి. ఆ రాత్రి అది శిష్యులు భరిస్తున్న బాధ, అది శిష్యులు మాత్రమే కొట్టుకుపోతున్న రాత్రి అది. కానీ కావాలని యేసుక్రీస్తు వారు ఆ తుఫానులోనికి ప్రవేశించారు. శిష్యులు బాధపడాలి, శిష్యులు బెదిరిపోవాలి, శిష్యులే ఇబ్బంది పడాలి. కానీ యేసుక్రీస్తు వారు స్వతహాగా ఆ తుఫానులోకి ప్రవేశించాడంటే, యేసుక్రీస్తు వారు స్వతహాగా అందరి బాధలోనూ కలుగజేసుకుంటాడని అంటే ఆయన ఈ యుగాల్లోనే కాదు, అన్ని యుగాలలో దేవుడు బాధల్లో ఉన్న వారి ప్రతి తుఫానులోనికి ఆయన ప్రవేశిస్తాడు. అది శిష్యుల తుఫాను కావచ్చు, అది మనది కూడా కావచ్చు. అది శిష్యుల చీకటి రాత్రి కావచ్చు, శిష్యుల భయం కావచ్చు, శిష్యుల ఇక జీవిత ముగింపు దశ కావచ్చు. కానీ మన దేవుడు అన్ని యుగాలలో బాధపడుతున్న ప్రజల యొక్క బాధల్లోనికి వచ్చి కలుగజేసుకునేవాడు. శిష్యులు బాధపడాల్సిన బాధలోనికి ఈయన వెళ్ళాడు. వెళ్ళిన ఈయన ఈరోజు మన జీవితాల్లో కలగజేసుకుంటాడంటే ఈరోజు కూడా కలగజేసుకుంటాడు. ఎలా కలగజేసుకుంటాడు? ఆల్రెడీ కలగజేసుకున్నాడు. ఆ రోజు శిష్యుల తుఫాన్ని ఆయన మీద వేసుకుని భరించాడు. కానీ మనందరి బాధ్యత మన పాప భారాన్ని ఆయన భుజాలను మోసుకొని ఆయన మరణించాడు మన కొరకు. ఇంతకన్నా బాధను భరించడం ఏం కావాలి?
ఆయన అన్ని యుగాలకి సంబంధించి అందరి ప్రజల్ని బాధల్లో నుండి విమోచించడానికి, మరణం నుండి విమోచించడానికి, ఈ తుఫాను లాంటి ఈ పెనుగాలుల నుండి, బాధల నుండి విమోచింపడానికి యేసుక్రీస్తు వారు సిలువనెక్కారు. దానికి ముంగుర్తు జరుగుతున్న క్రియే ఈ శిష్యుల తుఫానులోనికి యేసుక్రీస్తు వారు ప్రవేశించడం. వెళ్ళారు. వెళ్ళడమే కాదు, ముంగుర్తుగా మనకు చెబుతున్నాడు సిలువనెక్కాడని మన బాధలను భరించడానికి. యెషయా గ్రంథం మనకు తెలిసి యాభై మూడో అధ్యాయం అంతా అదే చెబుతుంది. మన బాధల్ని భరించడానికి వచ్చాడట, మన మరణాన్ని భరించడానికి వచ్చాడట, మన పాపాన్ని ఆయన మీద వేసుకోవడానికి వచ్చాడట. ఈ అలలతో కొట్టుమిట్టాడుతున్న మన నావలోనికి ప్రభు రావడానికి, తుఫాను లాంటి గందరగోళ జీవితాల్లోనికి ప్రభు రావడానికి ఈ లోకానికి వచ్చి సిలువనెక్కాడట. ఆ రోజే ముంగుర్తు చూపిస్తున్నాడు శిష్యులకి, మీ బాధని నేను చూస్తూ ఊరుకునేవాడని కాదు, మీ బాధలో నేను కలుగు చేసుకుంటా. ఇంకేం భరోసిస్తాడు? ఆ భయంతో నిండిన ఆ గుండెకి, అనిశ్చయతతో కలిగిన ఆ గుండెకి, నిబ్బరం లేని ఆ గుండెకి ఇంకేమన్నా ప్రభు చేయాల్సింది ఉందా అంటే ఉంది. సిలువనెక్కితే అయిపోలేదు, సిలువనెక్కి మనకి భయపడుతున్న ఈ గుండెకి ధైర్యాన్ని ఇవ్వడానికి ఆయన మరలా తిరిగి లేచాడు. అందుకే శిష్యులతో అన్నాడు, ఆ తుఫాన్లోనికి రావడమే కాదు కానీ తుఫాన్లోనికి వచ్చిన ప్రభువు వారికి ధైర్యాన్ని ఇవ్వడానికి మాట్లాడుతున్నాడు. ఆయన ఏమైనా ఏమని? ధైర్యము తెచ్చుకొనుడి, ఇది నేనే, భయపడకుడని వారితో చెప్పగా, ప్రభువా నీవే అయితే నీళ్ల మీద నడిచి నీ యొద్దకు వచ్చుటకు నాకు సెలవు. ఆయన ఇస్తున్న భరోసా, ఈరోజు మనకిస్తున్న భరోసా, మీ పాపాలను భరించింది, మీ బాధలను భరించింది, మీ వ్యసనాలను భరించింది నేనే. అయితే మీరు ఆ బాధలతో మీరు కృంగిపోవద్దు, ఆ పాపంతో మీరు నలిగిపోవద్దు. మీ బాధ, మీ భారం అంతటిని నా మీద వేసుకున్నాను. ఇప్పుడు మీకు ఇచ్చే ధైర్యం ఏంటంటే, ఆ రోజు శిష్యులకు చెప్తున్నాడు, ఈ తుఫాన్ అంతా నా మీద వేసుకున్నాను. మన బాధలను ఎలా వేసుకున్నాడంటే సిలువ ద్వారా వేసుకున్నాడు, తన సొంత తుఫానుగా మార్చుకున్నాడు. ఆ రోజు తుఫాన్లకు ప్రవేశించిన ఆయన అంటున్నాడు, ఏం భయపడొద్దు, మీకు కనబడుతున్నది నేనే.